నమస్తే, welcome to dot news. 2019 AP ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించింది. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ వరకు ఫ్యాన్ గాలి బలంగా వీచింది. రాష్ట్రంలోని 151 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ కు పెట్టని కోట లాంటి రాయలసీమలో ఫ్యాన్ హై స్పీడ్లో తిరిగింది. సీమలోని కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో టీడీపీ కేవలం 3 సీట్లతో సరిపెట్టుకుంది. కుప్పంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, హిందూపురంలో ఆయన బామ్మర్ది బాలయ్య, ఉరవకొండలో పయ్యావుల కేశవ్ విజయం సాధించారు. మరి ఈ ఎన్నికల్లో అనంతపురం జిల్లా వాసులు ఎవరికి పట్టం కడతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రాయలసీమ జిల్లాల్లో మొత్తం 52 సీట్లు ఉండగా 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏకంగా 49 చోట్ల జెండా ఎగురవేసింది. 2014లో అనంతపురం జిల్లా టీడీపీకి 12 సీట్లు కట్టబెట్టింది. కానీ 2019లో ఇక్కడ సీన్ రివర్స్ అయింది. ఆ జిల్లా ఓటర్లు వైసీపీకి 12 స్థానాలు కట్టబెట్టారు. హిందూపురం, ఉరవకొండల్లోనే టీడీపీ గెలిచింది. అనంతపురం జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 12 చోట్ల వైసీపీ, 2 చోట్ల టీడీపీ గెలిచాయి. రాయదుర్గంలో వైసీపీ అభ్యర్థి కాపు రామచంద్రారెడ్డి, గుంతకల్లు వెంకట్రామిరెడ్డి, తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి, సింగనమలలో జొన్నలగడ్డ పద్మావతి, అనంతపురం అర్బన్లో అనంత వెంకట్రామరెడ్డి, అలాగే కళ్యాణదుర్గంలో కేవీ ఉషశ్రీచరణ్, రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మడకశిరలో తిప్పేస్వామి, పెనుగొండలో శంకర్ నారాయణ, పుట్టపర్తిలో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, ధర్మవరంలో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి, కదిరిలో సిద్ధారెడ్డి గెలుపొందారు. ఉరవకొండ, హిందూపురం ఈ 2 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులు పయ్యావుల కేశవ్ అలాగే బాలయ్య విజయం సాధించారు. రాయలసీమలోనే అతిపెద్ద జిల్లా అనంతపురం. 5 ఏళ్ల కిందట సీన్ మళ్లీ ఇప్పుడు రిపీట్ అవుతుందా? కొన్ని స్థానాల్లో అభ్యర్థులు మారలేదు. అనంతపురం అర్బన్ నుంచి అనంత వెంకట్రామరెడ్డి, కళ్యాణదుర్గం నుంచి తలారి రంగయ్య, రాప్తాడు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, మడకశిర నుంచి ఈర లక్కప్ప, హిందూపురం నుంచి టిఎన్ దీపిక, పెనుగొండ నుంచి కేవి ఉషశ్రీచరణ్, పుట్టపర్తి నుంచి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి, ధర్మవరం నుంచి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఇక్కడ వైసీపీ అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. మరి టీడీపీ అభ్యర్థులుగా అనంతపురం అర్బన్ నుంచి డి వెంకటేశ్వర ప్రకాష్, కళ్యాణదుర్గం నుంచి అలినేని సురేంద్రబాబు, రాప్తాడు నుంచి పరిటాల సునీత, మడకశిర నుంచి ఎంఈ సునీల్ కుమార్, హిందూపురం నుంచి నందమూరి బాలకృష్ణ, పెనుగొండ నుంచి సవిత, పుట్టపర్తి నుంచి పల్లె సింధూరారెడ్డి, ధర్మవరం నుంచి వై సత్యకుమార్ పోటీకి దిగుతున్నారు. మరి వీరిలో బలమైన అభ్యర్థులు ఎవరు, ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారు అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది.
ఏది ఏమైనా రాయలసీమ మొత్తం మీద వైసీపీ బలంగా ఉందని బలమైన టాక్ కూడా వినిపిస్తోంది. మరి మరోసారి తమకు జగనే ముఖ్యమంత్రిగా కావాలని సీమ ప్రజలు గట్టిగా కోరుకుంటున్నారని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఈసారి ఎన్నికల్లో రాయలసీమలో హై స్పీడ్ లో తిరిగి మరోసారి సునామీ సృష్టించడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఫ్యాన్ సునామీ రిపీట్ అవుతుందా? సైకిల్ సవారీ మెల్లగా సాగుతుందా? లేదంటే సైకిల్ బుల్లెట్ స్పీడ్ లో దూసుకువెళ్తుందా? తెలియాలంటే జూన్ 4వ తేదీ వరకు వేచి చూడాల్సిందే.
Please subscribe Dot News.